అందరికీ హలో అండి, welcome to our channel. పిల్లలైనా పెద్దలైనా ఎంతో ఇష్టంగా తినే ఒక బ్రేక్ఫాస్ట్ లేదా స్నాక్ ఐటమ్ మన ఇష్టం అండి. మనం ఏ పేరైనా పెట్టుకోవచ్చు, కానీ డిఫరెంట్గా చేస్తే ఎంతో ఇష్టంగా తింటారు కదా. ఆ డిఫరెంట్గా చేసే ఈ ఐటెం నేను ఎలా చేశాను ఏంటి, కలర్ఫుల్గా ఎలా ఉంది చూసారు కదా. అంతే కలర్ఫుల్గా ఈ గిన్నెలో కనిపిస్తున్న ఈ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, క్యాప్సికము, టమాటా ఇవన్నీ ఉన్నాయి కదా. ఇప్పుడు ఇందుట్లో నేను ఒక క్యాప్సికమ్, రెండు ఉల్లిపాయలు, ఒక టమాటా, నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నానండి. మిగతావి రొయ్యల కూర తయారు చేసుకోవటానికి ఆ కూరకు కావాల్సిన ఉల్లిపాయలు పక్కన పెట్టేసుకున్నాను. ఈలోపుగా ఇవేంటో గమనించారా? మరమరాలండి. అవునండి, ఈరోజు నేను చేసే ఈ బ్రేక్ఫాస్ట్ మరమరాలతోనే చేస్తున్నాను. మరమరాలు ఎన్ని తీసుకున్నాను? ఒక పెద్ద బౌల్కి అయితే తీసుకున్నాను. ఈ బౌల్ నిండి మరమరాలు నిండా మునిగేటట్టుగా ఒక గ్లాసు వాటర్ పోసేసానండి. చేత్తో అలా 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 కలపటా కదపటానికి రెడీ అవుతున్నాను. చూడండి, ఆ నిండుగా నీళ్లు పోసేటప్పటికి ఆ లైట్ వెయిట్ కదండి మరమరాలు, అలా పైకి లేసేసినాయి. ఇంకొంచెం నీళ్లు పోసేసి చేత్తో అలా అలా కలిపానో లేదో చూడండి ఎంత చప్పబడిపోతున్నాయో గమనించారా? అవునండి, నీళ్లు పడంగానే మెత్తగా అయిపోతాయి కదా. ఎన్ని నిమిషాల్లో నానతాయి? రెండే రెండు నిమిషాల్లో నానతాయి కదా. ఈ మరమరాల్ని అలా ఈ గిన్నెని అలా పక్కన పెట్టేసేద్దామా. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక బౌల్ తీసుకుందాం. ఈ బౌల్లోకి రెండు కప్పుల ఏంటనుకుంటున్నారు, ఇది బొంబాయి రవ్వ అండి. రెండు కప్పుల బొంబాయి రవ్వ తీసుకున్నాను. అదే కప్పుతో ఒక కప్పు పెరుగు కూడా తీసుకున్నాను. ఆ బొంబాయి రవ్వ ఈ పెరుగు మంచిగా కలిసేటట్టుగా కలుపుతూ ఉంటే చూసారా, కలిసిన పిండి రవ్వ కలవలేదు కదా, తడి పొడిగా అనిపిస్తుంది కదా. అవునండి, మరి దానికి తగ్గట్టుగా ఏం చేయాలి? నానాలి అంటే ఇంకొక గ్లాసు వాటర్ తీసుకున్నానండి. ఆ రవ్వ మొత్తం కలిసేటట్టుగా అలా అలా కదుపుతూ ఉంటే చూసారా, ఆ నీళ్లు పడంగానే ఎంత బిగుసుకుపోయినాయో. అవునండి, రవ్వ పీల్చుతుంది కదా వాటర్ని. ఈ రవ్వ నానేటట్టుగా ఒక రెండు నిమిషాలు, అలానే ఆ మరమరాలు నానేటట్టుగా ఒక రెండు నిమిషాలు అలా కలుపుకున్నాను. ఈ రెండు నానేలోపు నేనేం చేశాను చెప్తా. చూసారా, ఇంకొంచెం గట్టిగా ఉంది, ఇంకొంచెం నానాలి అని అనుకుంటూ ఒక్క రెండు నిమిషాల పాటు అలా వెయిట్ చేసేసాను. ఆ తర్వాత చూస్తున్నారా, కరెక్ట్గా ఆ మరు మరమరాలు ఎలా చేత్తో అలా ప్రెస్ చేస్తే నానినట్టు తెలిసిపోయింది కదా. ఇప్పుడు మిక్సీ పట్టడానికి రెడీ అయ్యానండి. అవునండి, మరమరాలు, నానిన మరమరాలు, అలానే బొంబాయి రవ్వ పేస్ట్ ఈ మొత్తం వేసి మిక్సీ పట్టేసేసుకున్నానండి. చూస్తున్నారా గంటి జారుగా పిండిని ఎలా మిక్సీ పట్టానో.
ఈ మరమరాలు నానేలోపు నేనేం చేశాను, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ సన్నగా తరిగి పెట్టుకున్నానండి. ముందుగా అయితే సన్నగా తరిగిన క్యాప్సికము, టమాటాలు, పచ్చిమిర్చి, అంతకన్నా సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలానే కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పు, కారం కొంచెం తక్కువే వేసానండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఉంది, క్యాప్సికము ఉంది, అందుకని కారం తగ్గించి వేసాను. ఆ తర్వాత పసుపు, ఆ తర్వాత కొంచెం అంటే కొంచెం గరం మసాలా. ఆ పిండిలో కట్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయలు ఇవన్నీ వేసి అలా అలా తిప్పుతూ ఉంటే చూస్తారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. మరమరాలతో కూడా మనం ఒక మంచి స్నాక్ ఐటెంగా చేసుకోవచ్చు, బ్రేక్ఫాస్ట్గా కూడా చేసుకోవచ్చు. చిన్ననాటి రోజుల్లో మరమరాలంటే ఏం చేసేవాళ్ళమండి, మరమరాలు ఉండలు లేదా జ్వరం తగిలితే మరమరాలు తినేవాళ్ళం. ఆకలేస్తూ ఉంటుంది కదా, మరమరాలు పెట్టేవాళ్ళు. అలానే పప్పు బెల్లాలు అంటారు, ఐడియా ఉందా? దసరా పండగప్పుడు వెళ్తే పప్పు బెల్లాలు వాటికే ఉపయోగించేవాళ్ళం. మాటల్లో పడి అలా అలా చెప్పుకుంటూ వెళ్తున్నానండి. You know గమనించారా? You know packet నేనైతే సగం ప్యాకెట్టే వేసేసానండి. చక్కగా బోల్ వస్తుందండి you know వేసిన ఆ పిండిలో కనుక మనం ఇప్పుడు స్నాక్ ఐటెంగా చేసుకున్నామనుకో, చక్కగా బోల్ వచ్చి భలే టేస్టీగా కూడా అనిపిస్తుంది. చూస్తున్నారా పిండి ఎలా కలిపాను, గంటి జారుగా అలా గట్టిగానూ లేదు, అలానే నీళ్ళ నీళ్ళగానూ లేదు, కరెక్ట్గా అలా కలిపానా. ఈలోపు పొయ్యి మీద అప్పటికే పైపాన్ పెట్టేశాను. వేడెక్కిన తర్వాత ఒక్క పావు స్పూను నూనె వేసేసాను. నూనె ఎంత వేసానో గమనించారా? స్కిప్ చేయొద్దండి, ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను గమనించండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి. పిల్లలు ఏంటండి, మనం కూడా ఇష్టంగా తింటాం కదా. ఎప్పుడు వండే దోశ, ఇడ్లీ, పూరి, చపాతీ, గారెలు, అబ్బబ్బబ్బబ్బబ్బా పనెక్కువ. అలానే రోజు అవే తిని బోరు కొడుతుంది. అలా కాకుండా ఇలా డిఫరెంట్గా కనుక మీరు కూడా చేసుకున్నారనుకోండి, వాళ్ళు ఇష్టంగా తింటారు, మనం కూడా ఆహా అని అనుకుంటూ ఈరోజు ఈ ఐటెం చేసుకున్నామా భలే ఉంటుందే అని చెప్పి మన ఫ్రెండ్స్కి కూడా చక్కగా చెప్పుకోవటానికి అవకాశం కూడా ఉంటుందండి. ఈరోజు మీ ఇంట్లో ఏం టిఫిన్ చేశారబ్బా అని ఎవరైనా అడిగారనుకోండి, నేను మరమరాలతో ఇలా చేశాను అని చెప్పగానే, అరే ఎలా చేసావే ఒకసారి చెప్పవా నాకు కూడాను అని చెప్పి అడిగి మరీ చెప్పించుకోకపోతే అప్పుడు అడగండి. అందు అందులోనూ వండేటప్పుడు ఎంత ఈజీగా అనిపిస్తుంది చూసారా. ఆ పైపాన్లో కొంచెం నూనె వేసామా, పిండి వేసామా, మూత పెట్టామా. చూస్తున్నారు కదా, గమనిస్తున్నారు కదా. నేనేమైతే ఎడిట్ చేయలేదండో, చాలా ఈజీగా అలా దోశ తయారైంది. అలా ప్లేట్లోకి తీసుకోవటానికి రెడీ అయ్యాను. ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో కదా.
ఇంత మంచిగా ఇలా తయారు కనుక చేసి పిల్లలకు పెట్టామనుకోండి, పెద్దలకు పెట్టామనుకోండి, వాళ్ళు ఇష్టంగా మా ఇంట్లో మా అమ్మ ఈరోజు డిఫరెంట్గా చేసిందే భలే ఉందే అని అనుకుంటూ లొట్టలేసుకుంటూ తినకపోతే అప్పుడు అడగండి నన్ను. చూస్తున్నారా ఎంత కలర్ఫుల్గా, ఎంత ఈజీగా ఆ పైపాన్లోంచి అలా వచ్చేసిందో కదా. అదేనండి, చాలా ఈజీ. దోశ వేస్తే ఆ అట్ల పెనానికి అతుక్కుపోయి అటు తిప్పి ఇటు తిప్పి ఇటు గాలి అటు గాలి అన్నట్టు కొంచెం టైం తీసుకుంటుంది కదా. అస్సలు ఆయిల్ కూడా చూడండి, నేను వేసిన ఆయిల్ మొత్తం అక్కడే ఉంది. ఆ అంచునే చిటపట చిటపటరా అంటూ అలా దోరగా అలా కాలుతూ ఉందా పైపాన్ పెట్టాను, మూత పెట్టేశాను. మూత పెట్టిన తర్వాత కాలిందా లేదా అని ఒక్కసారి చెక్ చేసుకొని ఆ తర్వాత ఆయిల్ అంతా అలా పక్కకు వచ్చింది, గమనించారు కదా? గమనించారా? ఎక్కువ ఆయిల్ కూడా పట్టలేదు కదా, నేను నిజమే చెప్పాను కదా. ఇప్పుడు ఈ రొట్టెని మళ్ళీ ఇంకొకసారి అలా తిరగదిప్పేసేసుకోవాలండి. అబ్బా, ఎప్పుడు చేస్తూ ఉంటాను కదండి టేస్టీగా, ఆ టేస్టు ఎలా ఉంటుందో నాకు తెలుసు. అందుకని ఈ స్నాక్ ఐటెం మీతో కూడా షేర్ చేసుకుంటే భలే ఉంటుంది కదా అని చెప్పి ఇదిగో ఇలా తయారు చేశానండి. చూస్తున్నారా, ఆ అట్ల పెండానికి అదే పైపానికి అతుక్కుపోకుండా ఎంత ఈజీగా వచ్చేసిందో. మళ్ళీ ఇంకొక పిండి ఇంకొంచెం, మనము ఎన్ని ఎన్ని ఇంట్లో ఎంతమంది ఉన్నారు దాన్ని బట్టి పిండి తయారు చేసుకోవాలన్నాను కదా. అలానే ఒకటి తింటేనే పొట్ట నిండుగా ఉంటుంది, రెండోది కూడా తినాలని కోరికున్న పొట్ట నిండుగా ఉంటే ఏం తింటామండి, కానీ టేస్ట్కి మాత్రం మళ్ళీ రెండోది కూడా తినాలని అనిపించేటట్టుగా ఉంటుందండి. ఇప్పుడు ఈ చట్నీ ఏంటో చూసారా, వేరుశనగపప్పు చట్నీ అండి. చక్కగా అలా తాలింపు వేశాను. గుమ్ము అదేనండి, ఫ్లేవర్ మంచిగా వస్తుంది కదా. అప్పుడే తాలింపు వేసిన చట్నీ ఎలా ఉంటుంది, భలే ఉంటుంది. అప్పుడే తయారు చేసుకునే ఈ బ్రేక్ఫాస్ట్ ఎలా ఉంటుంది, ఇంకా టేస్టీగా ఉంటుంది కదండి. మరమరాలతో చేసిన ఈ బ్రేక్ఫాస్ట్ ఐటము చక్కగా అలా తయారైన ఈ బ్రేక్ఫాస్ట్ తినటానికి రెడీ అయ్యానండి. చట్నీ వేసేసుకున్నాను. ఆ మరమరాల బొంబాయి రవ్వతో చేసిన ఈ టిఫిన్ కనుక మనం తింటూ ఉన్నామనుకోండి, ఆహా ఓహో అని అనుకుంటూ లొట్టలేసుకుంటూ తినాల్సిందేనండి. కలర్ఫుల్గా ఎంత బాగుందో చూసారా, గమనించారా? అలా తీసుకొని ఇలా నోట్లో పెట్టుకొని ఆహా అని అనిపిస్తుందా? నేనైతే చక్కగా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నానండి. మా వాటికి మేము చేసుకుంటే ఎట్లా అండి చెప్పండి మీరేను. మళ్ళీ మేము తిన్న తర్వాత కొంచెం ఆగిన తర్వాత అత్తయ్య వాళ్ళకి పంపించడానికి ఇదిగో ఇలా చక్కగా ప్రిపేర్ అయిన తర్వాత ప్రిపేర్ చేసి ఆ తర్వాత హాట్ బాక్స్లో పెట్టి అత్తయ్య వాళ్ళకి పంపించడానికి ప్రిపేర్ అయ్యాను. మీకు గనక ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. నేను కొత్తగా ఏ వీడియోస్ అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్గా రావాలంటే ఏం చేయాలి తెలిసిందే కదా, సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందేనండి. కొత్త కొత్త వంటలతో మళ్ళీ కొత్త వీడియోతో.